టూ థౌసండ్ థర్టీన్ బ్యాచ్ కమాండోస్ ఐ డూడ్స్ టీఏలు డిఏలు ఎస్ఎల్ఎస్ ఇవ్వనందుకు జగన్ సర్కార్ మీద నాకు మండి టీడీపీకి ఫేవర్ గా సింహ సినిమాలో నో పోలీస్ పవర్ఫుల్ డైలాగ్ చెప్పడం జరుగుతుంది విని కుత్త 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 లాడండి డైలాగ్ స్టార్ట్ స్టార్ట్ కెమెరా యాక్షన్ పిఎస్ పికే నువ్వు నందా అయితే నేను సిద్ధు సిద్ధార్థ రాయ్ డాక్టర్ ఏంటి మీరు ఇలా చేయడం ఏంటి ఓ పేషెంట్ బాడీలోకి వైరస్ పోషిస్తే గారు దాన్ని ఎలా చంపేస్తాను సమాజం మీదకి వచ్చే ను కూడా ఓ పౌరుడిగా అలాగే చంపేస్తాను పోలీసులు ఉన్నాముగా యాక్షన్ తీసుకుంటాముగా పోలీస్ ఎక్కడా కల్తీ జరిగిందని నిలదీసిన రైతును అదే కల్తీ మందు నోట్లో పోసి చంపేస్తే నో పోలీస్ కాంట్రాక్టర్లను చంపేసి టెండర్చిన లేడీ ఆఫీసర్ ని తీసుకెళ్లి రేప్ చేస్తే నో పోలీస్ ఇదేంటని ఎదురు ప్రశ్నిస్తే దారుణంగా చంపేసినప్పుడు నో పోలీస్ పోలీస్ కల్తీపాలకు అరవై మంది పాణాలు గాల్లో కలిసిపోతే అయ్యా ఇది పరిస్థితి అని మొరపెట్టుకున్న తల్లిదండ్రులను ఓదార్చడానికి నో పోలీస్ పోలీస్ స్టేషన్కి వెళ్లిన పాపానికి మూడు వందల మందిని మూర్ఖంగా చంపి బావిలో పాతిస్తే నో పోలీస్ అప్పుడు లేవని నోరు ఆఫ్టర్ ఓ క్రిమినల్ రాజారెడ్డిని చంపే లేస్తుందే ఏ సార్ వాళ్ళు ఏరియాలో మీలాగే పెద్ద ఫ్యామిలీ మీకు తెలియందా పెద్ద ఫ్యామిలీ మాలాగా వద్దు ఫ్యామిలీ చరిత్ర గురించి మాట్లాడే చరిత్ర అంటే మాది చరిత్ర సృష్టించాలన్నా మేమే దాన్ని తిరగ్గా రాయాలన్నా మేమే రాజారెడ్డి నుంచి జగన్ వరకు వీళ్ళంతా లేడీ ఫూల్స్ మోర్రగ జాతి నో మోర్ అగ్నే గారు మీ దగ్గర తేడానికి ఏమీ లేదు క్లారిటీ క్లియర్ గా చెప్తున్నా తప్పు చేసిన వాడిని చంపేయడమే నో పోలీస్ గన్స్ ఆర్ మేడ్ ఆఫ్ రూల్స్ బట్ నాట్ స్వాడ్ పక్ర ఎస్పీ చౌదరిని రిమూవ్ చేసావా లేదా జగన్ గారు మీరైతే అన్యాయం చేసినప్పుడు చూసి చూడనట్టు పొమ్మన్నారు అతనైతే క్లారిటీగా అసలు చూడొద్దంటున్నాడు మీ స్లేబ్లాస్గా ఓ మాట చెప్తాను సార్ నేను నా సర్వీస్లో నేను కర్నూలులో పనిచేశాను అనంతపురంలో పనిచేస్తున్నాను చాలా మందిని చూశాను ఫస్ట్ టైం ఓ సింహాన్ని చూశాను సార్ సింహ నరసింహ సింహ నరసింహ నరసింహాన్ని చూశాను సార్ ఉంటే జాగ్రత్తగా ఉండండి లేకపోతే వెంటనే పిఆర్సి ప్రకటించి పారిపోండి మీరైతే టీవీ ప్రెసెన్స్ లైక్ షేర్ కమెంట్ టీవీ వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను మీరు మాత్రమే జెసీ ఎందుకు అయ్యారు మీలాంటి అమ్మాలకు ప్రవణానికి బాగుంటుంది చందు సాయికి లైక్ క్యూ అండ్ హ్యాబ్ ఏ జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది ఎందుకు ప్రోసెస్ లేక వెళ్ళిపోదాం ఏదైనా మర్చిపోయినావా నువ్వు ఏ మర్చిపోయినా ఏదో ఆ టైంకి మన చూడు బాగుంటే ఎవరైనా చూపించే రాయగలం కానీ డోర్ టు డోర్ సీల్స్ చేసేవాళ్ళు శారీ వస్తుంది శారీలో వెనకాల కట్టుకొని